హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సూపర్ 6 హామీల గురించి ప్రశ్నించాలనుకోని వైసీపీ తన గోతి తనే తవ్వుకుందా? ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, వైసీపీ పేరుకు పెట్టబోయిన బకాయిల గురించి, కూటమి ప్రభుత్వం మీద వేసిన బడ్డెల గురించి వాస్తవాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న విషయాలు మనం చూస్తా ఉన్నాం. దీని గురించి మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, సూపర్ 6 గురించి ప్రశ్నించబోయి తన గోవి తనే తవ్వుకుంది వైసీపీ అనేది బయట తెలుస్తున్న విషయం. చాలా పెద్ద బకాయిలు పెండింగ్లో పెట్టి కూటమి సర్కారు మీద భారాలు వేసిపోయింది అనేటువంటిది నడుస్తున్న చర్చ. నిజమెంత?
ఇక్కడ అశోక్, ఒక 2 రోజుల క్రితము నీతి ఆయోగ్కు సంబంధించిన డేటా ఏదైతే వచ్చిందో దానికి సంబంధించి వైసీపీ ఏం చేసిందంటే, చంద్రబాబు నాయుడు పాలనను టార్గెట్ చేస్తూ వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఇంకా నెరవేర్చలేదు
అవును, అవును, సూపర్ 6
అని వాళ్ళు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ, ఒకవైపు నిన్న మాజీ ఎంపీ హర్షకుమార్ గారు కూడా, ఏమయ్యా చంద్రబాబు గారు మీరు హామీలు ఇచ్చారు కదా, ఏమి ఇంకా తీర్చలేదే, మీరు జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోండి, మిమ్మల్ని మీరు హామీలు ఇచ్చేసి ఓట్లు వేయించుకున్నారు కాబట్టి మిమ్మల్ని చీటింగ్ కేసు కింద పెట్టి మిమ్మల్ని జైల్లో వేయాలి అని కూడా అన్నాడు. దీంతో ఓహో ఇలాగున్నారా అని చెప్పేసి కూటమి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి పెట్టిపోయిన బకాయిలు, జగన్మోహన్ రెడ్డి చేసిన ఆర్థిక విధ్వంసము, జగన్ రెడ్డి చేసిన అప్పులు వీళ్ళు ఎంత కట్టాలి, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఎందుకు మన ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా ఈ స్టేజిలో ఉంది అనే విషయాలు టీడీపీ ఏం చేసిందంటే సమగ్రమైన వివరాలన్నింటినీ అందించింది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి పోయే సమయానికి ఎంత ఉందంటే మనకు అప్పు మన రాష్ట్రం మీద, ఏపీ మీద 10 లక్షల కోట్ల అప్పు ఉంది. ఈ 10 లక్షల కోట్ల అప్పుకి మనం సంవత్సరానికి 71,000 కోట్లు అంటే 71,000 క్రోర్స్ అసలు వడ్డీ రెండు కట్టాలి.
కోర్స్ ఇంట్రెస్ట్ కట్టాలి అంటే సగం బడ్జెట్ కదా సార్.
అవును, దీన్ని బట్టి మనకు ఎన్ని లక్షలకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా చేశాడనేది అర్థమవుతుంది. అట్లాగే అంటే మనకు అదనంగా 1,40,000 కోట్ల చెల్లింపు భారం పడుతుంది ఆర్థిక వ్యవస్థ మీద.
ఓకే ఓకే,
ఇదంతా ఎవరు కట్టాలి? ఏమీ లేవు, ఉన్న ఆస్తులన్నీ తనఖా పెట్టేశాడు బ్యాంకుల్లో జగన్మోహన్ రెడ్డి.
కూటమి సర్కారు. అవును అవును అవును,
ఇంకా స్టేట్లో మనము సంపద సృష్టించి అప్పులు కట్టుకోవాలా, అసలు కట్టుకోవాలా, ప్రభుత్వాన్ని నడపాలా. ఎవరిది తప్పిది? చంద్రబాబు తప్ప, జగన్మోహన్ రెడ్డి తప్ప?
ఖచ్చితంగా జగన్ది కనపడుతుంది కదా సార్.
ప్రజలకు తెలుస్తుంది కదా. ఈరోజు ఆరు హామీలు ఏదో పథకాలకు సంబంధించి హామీలు ఇచ్చారు.
వాటి గురించి ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నా ప్రజల్లో నుంచి మీకు స్పందన రావటం లేదు చూడండి.
అవును, వాస్తవంగా ఏంటంటే పథకాలు అమలు కాకపోతే పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకత రావాలి, కానీ అది రావట్లేదు అంటేనే అర్థం చేసుకునే తరం ప్రజల్లో కనపడుతుంది.
అంటే ప్రజల్లోనే అలజడి వస్తుంది కానీ రావట్లేదు. ఎందుకంటే ప్రజలు అర్థం చేసుకున్నారు, ప్రజలకు నిజాలు తెలుసు. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమన్నారంటే, ప్రజలకు మనము నిజం చెప్దాము, ఏమి మనకు ఓటేసేసాము చంద్రబాబు నాయుడు ఇచ్చేస్తారనే ఇదిగా ఉంది కాబట్టి ఏది కూడా మనం ట్రాన్స్పరెంట్గా ఉండాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు గారు ఉన్న విషయాన్ని కొండబద్దలు చెప్పి చెప్పారు. ఇంకో విషయము, వాళ్ళేం పథకాలు ఆపుతామని ఎక్కడ చెప్పలా, కానీ వీళ్ళకై వీళ్ళే వైసీపీ ఏం చేస్తుందంటే ఈ పథకాలు అమలు కావటం లేదు, చేతులు ఎత్తేసాడు చంద్రబాబు అనేసి అదొక ప్రచారం మొదలుపెట్టాయి.
అవును.
కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో పోయే సమయానికి ఏమేం చేసిపోయాడు, ఈ 5 ఏళ్లలో ఆర్థిక విధ్వంసం ఏం జరిగిందనేది ఇప్పుడు చూద్దాం. జగన్మోహన్ రెడ్డి పెట్టిపోయిన బ్యాలెన్స్లు ఇవన్నీ. ఎవరికి డిగ్రీ కాలేజీ ఫీజు రీయింబర్స్ ఫీజులు 2,832 కోట్లు ఇవ్వాలి.
ఓకే.
మామూలు ఫీజు రీయింబర్స్మెంట్ 450 కోట్లు. చిక్కీలు కోడిగుడ్లలో కూడా బ్యాలెన్స్ పెట్టిపోయినాడు.
<laughs> పిల్లలు తినేది.
చిక్కీలు పిల్లలు తింటారు కదా, చిక్కీలు కోడిగుడ్లకు 256 కోట్లు బ్యాలెన్స్ పెట్టాడు.
అవును అవును, మనం కిరాణా కొట్లో ఖాతా పెట్టినట్టు.
అవి అట్లాగే వసతి దీవెన హాస్టల్ పిల్లలకి 989 కోట్లు బ్యాలెన్స్ పెట్టాడు.
అంటే పిల్లల విషయంలో ఇంత నిర్లక్ష్యమా సార్? ఆ బకాయిలు ఎప్పటికప్పుడు చెల్లించాలిగా ప్రభుత్వాలు.
ఇక్కడ పిల్లల ఇంకొకరా చిక్కీలా కోడిగుడ్ల ఇవన్నీ కాదు, దాన్ని ఇంకా మనము మాట్లాడుకోపోవడం కంటే ఒకసారి వివరాలు చూద్దాం. ఆరోగ్యశ్రీ 1800 కోట్లు, ధాన్యం బకాయి 1600 కోట్లు, ఉద్యోగస్తులకు బకాయి ఎంత ఉందో తెలుసా?
ఓకే, రైతులకి.
20,000 కోట్లు ఇవ్వాలండి ఉద్యోగస్తులకి.
ఒరే ఒరే.
వాళ్ళదంతా వాడేశారు. 20,000 కోట్లు ఉద్యోగస్తులకు బ్యాలెన్స్లు ఉన్నాడు. అట్లాగే ఇరిగేషన్ కాంట్రాక్టర్ల బకాయి 19,000 కోట్లు. కొంతమంది కాంట్రాక్టర్లు చచ్చిపోయారు తెలుసా, బిల్లులు రాక.
మళ్ళీ పాపం వైసీపీ సానుభూతి పల్లి వాళ్ళు కూడా.
అంత వాళ్ళల్లో కాంట్రాక్టర్లు ఎక్కువ అంటే రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ చేస్తుంటారు.
అవును అవును, వాళ్ళ సొంత సమాజ వర్గం.
వాళ్ళు 19,000 కోట్లు ఇవ్వాలండి ఇరిగేషన్ కాంట్రాక్టర్లకి. నెక్స్ట్ గృహ నిర్మాణానికి సంబంధించిన బకాయి 7,800 కోట్లు.
వీళ్ళు కూడా సహజ కాంట్రాక్టర్లే,
ఉపాధి హామీ బకాయిలు 2,100 కోట్లు.
కూలీలు పాపం.
ఇట్లా జగను పెట్టిపోయిన బ్యాలెన్స్లంతా ఎంత తెలుసా? 1,40,000 కోట్లు బ్యాలెన్స్ పెట్టిపోయాడు.
అంటే ఒక పూర్తిగా ఒక సంవత్సరం బడ్జెట్ అంతా రూపాయి పని చేయకుండా పూర్తిగా వైసీపీ బకాయిలు కట్టాలిగా.
ఎవరు కట్టాలండి? 1,40,000 కోట్లు పెట్టిపోతే బ్యాలెన్స్ ఎవరు కడతారు?
ఏం సార్ ఇంత దుర్మార్గమా? 1,40,000 కోట్లు లెక్క మీరు చెప్పారు.
ఇవి అదే ఇప్పుడు అదే వైసీపీ తాను ఏదో గొవ్వి తీసుకొని ఇప్పుడు ఇరుక్కుపోయింది వైసీపీ. ఇది వింటే కనుక ప్రజలు వైసీపీ ఏం చేసింది అనేది వైసీపీ బండారం ఇప్పుడు ప్రజలకు తెలుస్తుంది. ఇట్లా బ్యాలెన్స్ పెట్టిపోయాడు. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లకి, విలాసాలకు, జల్సాలకు ప్రజల డబ్బు ఎంత ఖర్చు పెట్టాడో వివరాలు చూద్దాం. ప్రజల డబ్బును తన అవసరాలకు, విలాసాలకు, జల్సాలకు 19,871 కోట్లు ఖర్చు పెట్టాడు.
ఒరే 19,000 కోట్లు
జగన్మోహన్ రెడ్డి కేవలం తన కోసము 5 సంవత్సరాల తన ప్రభుత్వ పాలనలో తన విలాసాలు, జల్సాలు వాటికి ప్రజల డబ్బు, తనను గతంలో 151 సీట్లు ఇచ్చి ఓట్లేసి 151 సీట్లు ఇచ్చిన ప్రజల డబ్బును 19,871 కోట్ల రూపాయలు దుబారా చేసిపోయాడు, అంతే.
తన విలాసాల కోసం, తన ఎంజాయ్మెంట్ కోసం. మెక్కేశాడు.
ఎట్లంటే చెప్తాను దాని వివరాలు కూడా. సెంటు పట్ట పేరుతో దోపిడీ 7,000 కోట్లు, రేషన్ బియ్యంలో దోపిడీ 7,000 కోట్లు, సచివాలయాలకు రంగులు వేసేందుకు మళ్ళీ తీసేందుకు 3,000 కోట్లు,
ఓకే. అది మరీ దారుణం సార్ అది.
తాడేపల్లి ప్యాలెస్కు 986 మంది సెక్యూరిటీ ఖర్చు 1,000 కోట్లు.
ఎందుకు సార్ అంతమంది సెక్యూరిటీ?
చూద్దాం నెక్స్ట్. 986 మంది సెక్యూరిటీ ఖర్చు 1000 కోట్లు.
<laughs>
అట్లాగే సర్వే రాళ్ల మీద జగన్ ఫోటోల ఖర్చు 700 కోట్లు.
ఇది మరీ చాదస్తం.
ఋషికొండ విలాసవంతమైన భవనాల కోసం 600 కోట్లు.
ఇది అత్యంత విలాసం సారీ.
సాక్షిలో గవర్నమెంట్ ప్రకటనలకు ఇచ్చిన డబ్బు, అడ్వర్టైజ్మెంట్లకు ఇచ్చిన డబ్బు 500 కోట్లు.
ఇది దోపిడీ,
తాడేపల్లి ప్యాలెస్కు నిర్వహణకు ప్రజాధనం ఖర్చు 15 కోట్లు.
దుబారా,
పట్టాదారు పుస్తకాలపై జగన్ ఫోటోలకు 13 కోట్లు.
పిచ్చితనం,
తాడేపల్లికి ఐరన్ ఫెన్సింగ్ కోసం ప్రజాధనం ఖర్చు 12.85 కోట్లు.
దోపిడీ.
ప్యాలెస్ ప్రహరీ నిర్మాణానికి ప్రజాధనం ఖర్చు 10 కోట్లు.
ఇది వేస్ట్.
తాడేపల్లి ప్యాలెస్లో పెన్ను పేపర్ల కోసం 9 కోట్లు, అంటే 10 కోట్లు పెన్ను పేపర్ల ఖర్చు తాడేపల్లిలో 10 కోట్లు.
అలా 10 కోట్లు జేబులో వేసుకొని కింద రాసుంటారు. దోపిడీ.
ఇక్కడ ఇంకోటి, ప్యాలెస్ ముందు రోడ్డు నిర్మాణం కోసము 5 కోట్లు. జగన్ జమానా ఎగ్ పఫ్ఫులు తినడానికైన ఖర్చు 3.6 కోట్లు.
భారీ తిండి.
మద్యం షాపుల్లో ఎలుకలు పట్టడానికి అయిన ఖర్చు 1,36,00,000. జగన్ ఫ్యామిలీతో పర్సనల్ టూర్ ఖర్చు 22.52 లక్షలు. ప్యాలెస్లో తాత్కాలిక పన్నుల ఖర్చు 22.5 లక్ష. మొత్తము 19,000
అంటే కాదు, ప్యాలెస్ ఖర్చులు, సొంత ప్రయాణ ఖర్చులు కూడా ప్రభుత్వం నుంచే తీశాడు.
అన్ని 19,871 కోట్లు జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలలో తన విలాసాల కోసం, జల్సాల కోసం, అవసరాల కోసం ప్రజల డబ్బును ఇంత ఖర్చు పెట్టాడు. ఏ ముఖ్యమంత్రి నాకు తెలిసి దాదాపుగా ఇవి 20,000 కోట్లు.
నా భూతో నా భవిష్యత్తు.
అంతే.
గతంలో ఎవడు చేయడు, గత చేయలేదు, రాబోయే కాలంలో ఎవడు చేయడు. అంత వేస్ట్ ఖర్చు.
జగన్మోహన్ రెడ్డి 20,000 కోట్ల ప్రజల డబ్బు 5 సంవత్సరాలు ఖర్చు పెట్టేశాడంటే ఏ ముఖ్యమంత్రి నాకు తెలిసి ఇండియాలో చేసి ఉండడు ఇన్ని వేల కోట్లు ఖర్చు. నెక్స్ట్ జగన్ రెడ్డి ఫ్యామిలీ లూటీ 8 లక్షల కోట్లు. ఇది వేరు, ఇది సపరేట్.
సార్
ఇంతవరకు వినింది ఖర్చు, జగన్మోహన్ రెడ్డి ఖర్చు మాత్రమే ఇందాక వినింది.
ఇది లూటీ. అవును.
ఇప్పుడు ఆ ఫ్యామిలీలో ఎటువంటి లూటీ జరిగిందో ఇప్పుడు చూద్దాం. లిక్కర్ కమిషన్ 1,05,000 కోట్లు, 5,000 కోట్లు.
ఓహ్.
లిక్కర్ కమిషన్ 1,05,000 కోట్లు. 22A అసైన్,
అదే బూమ్ బూమ్ బిల్లు.
ఇప్పుడు 22A and assigned భూముల కుంభకోణం వచ్చేసి 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లు. ఇండోసోల్ జగన్ బినామీ సంస్థ కుంభకోణం 75,000 కోట్లు. జిఐఎస్ విద్యుత్ ఒప్పందాల కుంభకోణం 50,000 కోట్లు. టీడీఆర్ బాండ్ల కుంభకోణం 50,000 కోట్లు. విశాఖ భూముల కుంభకోణం 40,000 కోట్లు. ఇసుక దోపిడీ 60,000 కోట్లు. ఎర్రచందనం కుంభకోణం 25,000 కోట్లు. గ్రావెల్ దోపిడీ 22,000 కోట్లు. సిలికా బీచ్ శాండ్ క్వార్జ్ దోపిడీ 17,000 కోట్లు. గంజాయి అండ్ డ్రగ్స్ వాటా 37,000 కోట్లు. ప్రభుత్వ కొనుగోళ్లలో కమిషన్లు 16,000 కోట్లు. కూకట్పల్లిలో 11 ఎకరాలు లేపాక్షి భూముల 15,000 కోట్లు. స్మార్ట్ మీటర్లు ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలుకు తదితరాలకు 15,000 కోట్లు. కోవిడ్ మందులు కిట్ల కొనుగోళ్లలో 14,000 కోట్లు. భారతీ సిమెంట్ దోపిడీ 12,000 కోట్లు. రేషన్ బియ్యం కుంభకోణం 7,000 కోట్లు. ఇళ్ల స్థలాల కొనుగోలు కుంభకోణం 7,000 కోట్లు. అట్లాగే బైజూస్ విద్యా కానుక నాడు నేడుకు 4,500 కోట్లు. పోర్టుల్లో అవినీతి 4,000 కోట్లు. సాగునీటి ప్రాజెక్టులో కమిషన్లు 2,500 కోట్లు. సాక్షికి ప్రకటనల రూపంలో దోపిడీ 1,600 కోట్లు. అమూల్ కమిషన్ 1,000 కోట్లు. జేటాక్స్ 40,000 కోట్లు. సిబిఐ ఛార్జిషీట్లో నిర్ధారించినవి 43,000 కోట్లు.
అది 2011 నాటి కేసులు.
సిబిఐ నిర్ధారించాల్సిన ఆస్తుల విలువ 60,000 కోట్లు. ఇట్లా మొత్తము కలిపి 8,23,000 కోట్లు జగన్ రెడ్డి కుటుంబం లూటీ చేసిందనేసి
అంటే brand ambassador of corruption.
TDP వాళ్ళు క్లియర్ కట్గా అంకెలతో సహా ప్రజల ముందు ఉంచారు. ఇప్పుడు దీని అన్నిటికీ ఇది కాదా అవునా అనేది జగన్మోహన్ రెడ్డి చెప్పాలి, వైసీపీ పార్టీకి సంబంధించిన పెద్దలు చెప్పాలి. దీనికి మీరు చేశారా లేదా అనేది ఈ వివరాలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత వైసీపీ పార్టీ మీద ఉంది. ఇవన్నీ కూడా ఇంత ఆర్థిక విధ్వంసం జరిగితే ఇప్పుడు చంద్రబాబు స్థానంలో మనమున్నా, మీరున్నా, ఎవరున్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి.
ఇంకా ఆయన ఉంటేనే ఏదో
ఇప్పుడు మనం ఏం ఆలోచించాలి, ఎట్లా సంపాదించాలి, సంపాదించిందంతా అప్పులు పోతుంది.
ఇంకా ఆయనున్నా కొద్దిగా ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నం జరుగుద్ది.
ప్రయత్నం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టే ఆ ధైర్యంగా ఉంటున్నారంతా.
అవును అవును అవును
ఇప్పుడు స్కీములన్నీ పేదోళ్ళకు కావాల్సిన స్కీములన్నీ అందుబాటులో ఉన్నాయి, అవి రన్ అవుతున్నాయి.
అవును అవును.
మిగతా వర్గాలకు ఉండేటి వాళ్ళు డేట్స్ కూడా ఇచ్చారు టీడీపీ కూటమి ప్రభుత్వం. వాళ్ళు మెల్లిమెల్లిగా వన్ బై వన్ చేసుకుంటా వస్తూ ఉన్నారు. ఈ లోపలే ఏదైతే కూటమి గవర్నమెంట్ను ఏదో జరగబోతుంది, ఏదో చేయబోతున్నారని చెప్పేసి ఈ ప్రచారం మొదలుపెట్టిందో వైసీపీ, ఇప్పుడు ఇదే వైసీపీ ఇప్పుడు దీంట్లో ఇరుక్కునింది. ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వైసీపీ ఉంది. ఇప్పుడు ఈ బాల్ వైసీపీ కోర్టులో ఉంది.
చూద్దాం సార్, వాళ్ళు ఏం సమాధానం చెప్తారు. చెప్పరు నాకు తెలిసి, అయినా చెప్తాం.
చూద్దాం. Okay okay, thank you.
Thank you.